అందరికీ నమస్తే, నేను మీ Swathi. Welcome back to our channel Swathi home thoughts. Friends, ఇవాళటి మన వీడియోలో నాటుకోడి పులుసుని ప్రిపేర్ చేశాను. ఈ కర్రీ రైస్లోకి, బగారా రైస్లోకి, గారెల్లోకి, ఇంటికి చుట్టాలు వచ్చినప్పుడు ఇలా చేసి పెట్టారంటే ఫిదా అయిపోతారు అంతే, అంత టేస్టీగా ఉంటుంది. ఇక లేట్ చేయకుండా వీడియో ప్రాసెస్ ఏంటో చూసేయండి. ఇక్కడ నేను టమాటాలు మూడు నాలుగు తీసుకున్నాను. చింతపండుకు బదులు టమాటాలు వేయండి, పులుసు బాగుంటుంది. కొద్దిగా కొత్తిమీర, పుదీనా తీసుకోండి. ఇలా వాష్ చేసుకొని ఒక బౌల్కి వేసుకోండి. అలాగే రెండు పెద్ద సైజు ఉల్లిపాయలు తీసుకొని ఇలా లావు పీసెస్గా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇక్కడ నేను చికెన్లో వచ్చిన ఎగ్స్ని అలాగే లివర్ని సపరేట్ చేసి ఒక బౌల్లో వేశాను. అవి మనం ఇలా చికెన్తో పాటు వేయకుండా తర్వాత వేసుకోవాలి. ఇక్కడ నేను చికెన్ని కేజీ వరకు తీసుకొని శుభ్రంగా ఉప్పు అలాగే కొద్దిగా నిమ్మరసం పిండి వాష్ చేసుకోవాలి రెండుసార్లు. ఇలా కడుక్కున్నట్లయితే నీచు వాసన లేకుండా చాలా బాగుంటుందండి. ఇలా మనకు కావాల్సినంత సైజులో కట్ చేపించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు కర్రీ కోసం పొయ్యి మీద ఒక ప్యాన్ పెట్టుకొని ప్యాన్ వేడయ్యాక రెండు మూడు స్పూన్ల వరకు ఆయిల్ వేయండి. ఆయిల్ వేడయ్యాక కొద్దిగా షాజీరా వేసుకొని దోరగా ఫ్రై చేసుకోండి. ఆ తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు మొత్తం వేసేసుకోండి. ఇలా వేసుకొని కలర్ మారేంత వరకు ఫ్రై చేసుకోండి దోరగా. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులో రెండు బిర్యానీ ఆకులు వేయండి. ఇలా రెండు బిర్యానీ ఆకులు వేసుకున్నాక ఇందులో పుదీనా వేసేసుకోండి. తాలింపులో పుదీనా వేయడం వల్ల ఫ్లేవర్ చాలా బాగుంటుంది. టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో టీ స్పూన్ వరకు పసుపు వేసి ఒకసారి మిక్స్ చేసుకొని మనం వాష్ చేసి పెట్టుకున్న చికెన్ మొత్తం వేసేసుకోండి. ఇలా మొత్తం వేసేసుకొని ఆయిల్లో బాగా కలిసేలాగా కలిపేసుకోండి. మంటను మీడియం ఫ్లేమ్లోనే ఉంచాలి. మీరు ముదిరిన మాంసం అయితే కుక్కర్లో ప్రిపేర్ చేసుకోండి, లేతదైతే ఇలా ప్యాన్లో ప్రిపేర్ చేసుకోండి. ముదిరిందైతే చాలా టైం పడుతుందండి ఉడకడానికి. మీరు ముదిరిందా లేతదా చూసుకొని ఇలా ఉడికించుకోండి. ఇలా పది నిమిషాలు ఉడికించుకున్న తర్వాత ఇందులో టేస్ట్కి సరిపడా సాల్ట్, కారం, అలాగే కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు కొద్దిగా సాల్ట్ వేయండి. వేసి ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఇందులో గుప్పెడు కొత్తిమీర కూడా వేసేసి ఒకసారి మిక్స్ చేయండి. ఇలా మిక్స్ చేసి మంటను మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకొని ఒక పది నిమిషాల వరకు ఫ్రై చేసుకోండి. ఇలా కొత్తిమీర కాడలతో సహా వేసేసుకోండి. వేసుకొని ఒకసారి కలిపేసి మంటని మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకొని మధ్య మధ్యలో మూత తీసుకుంటూ కలుపుకుంటూ టమాటా ముక్కలు సాఫ్ట్గా అయ్యేంత వరకు ఇలా ఫ్రై చేసుకోండి. ఇలా సాఫ్ట్గా అయ్యేంత వరకు ఉడికించుకున్న తర్వాత ఇందులో మనకి మాంసం ఎంత వాటర్లో ఉడుకుతుందన్న దాన్ని బట్టి వాటర్ వేసుకోవాలి. ఇక్కడ నేను మూడు గ్లాసుల వరకు వాటర్ వేస్తున్నాను. ముదిరినదైతే మీకు కర్రీ ఉడకకపోతే మూడు గ్లాసుల వాటర్ వేసినా ఉడకకపోతే మరలా నీళ్లు మరిగించి మరీ వేసుకోవాలి. మన పులుసుకు తగ్గట్టు వాటర్ వేసుకొని మూత పెట్టేసి ఇలా పావు గంట ఇరవై నిమిషాల వరకు మధ్య మధ్యలో మూత తీసుకుంటూ కలుపుకుంటూ హై ఫ్లేమ్లో ఇలా ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకున్న తర్వాత ఇందులో టీ స్పూన్ వరకు గరం మసాలా, రెండు టీ స్పూన్ల వరకు ధనియా పౌడర్ వేయండి. చికెన్ పీస్ తీసి ఉడికిందో లేదో చెక్ చేసి గరం మసాలా ధనియా పౌడర్ వేయండి. నాకు ఈ చికెన్ ఉడకడానికి మినిమం వన్ అవర్ పట్టిందండి. మీరు ప్యాన్లో ప్రిపేర్ చేసుకున్నట్లయితే ఇలా టైం పడుతుంది. కుక్కర్లో అయితే మనకి త్వరగా అయిపోతుందండి. చికెన్ ఎలా ఉన్నది, ముదిరిందా లేతదా చూసుకొని వండుకోండి, లేదంటే చాలా టైం పడుతుందండి. ఇక్కడ నాకు వన్ అవర్ పాటు పట్టింది. ఇలా వేసేసుకున్న తర్వాత ఒకసారి మిక్స్ చేసుకొని లో ఫ్లేమ్లో మంటని లో ఫ్లేమ్లో ఉంచుకొని మూత పెట్టేసి ఒక టూ త్రీ మినిట్స్ వరకు ఇలా వదిలేయండి. అంతే, స్టవ్ ఆఫ్ చేసి పక్కన దింపేసుకుంటే వేడివేడిగా చికెన్ నాటుకోడి పులుసు రెడీ అయిపోయినట్టే అండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే కంపల్సరీ ఒక లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.